Audio Jungle.
Okay, అంత అంతవరకు పోయితే పామా. రైట్, ఏ ఫస్ట్ అంటే నేను కింద పడిపోతా.
ఏమప్పా?
సైక్లింగ్ పోటీలకు ఎంపికైన విద్యార్థులను అభినందించిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలోని జూనియర్ కళాశాల మైదానంలో నారాయణపేట జిల్లా సైక్లింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సైక్లింగ్ పోటీల ఎంపిక కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. నారాయణపేట జిల్లాలోని పలు మండలాల పాఠశాలల నుండి నిజామాబాద్లో జరగబోయే సైక్లింగ్ పోటీలకు ఎంపికైన విద్యార్థులను ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి శాలువాతో సత్కరించి అభినందించారు. వ్యాయామ ఉపాధ్యాయులు ఏర్పాటు చేసిన సైక్లింగ్ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు చదువులతో పాటు ఆటలపై ప్రత్యేక దృష్టి పెట్టి పతకాలు సాధించి మక్తల్కు మంచి పేరు తీసుకువచ్చి గౌరవాన్ని నిలబెట్టాలని స్ఫూర్తి నింపారు. ఆటలో గెలుపోటములు సహజం. ఆటలను పరిపూర్ణంగా నేర్చుకొని సైక్లింగ్లో ఉన్న మెలకువలు తెలుసుకొని ఉన్నత పతకాలు సాధించాలని అన్నారు. విద్యార్థులతో కలిసి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సైకిల్ తొక్కి సైక్లింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైక్లింగ్ అసోసియేషన్ సభ్యులు, పీఈటీలు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాదు, హైదరాబాదు, కరీంనగరు, ఆదిలాబాదు లేకుంటే ఇంకొక సైడ్ వాళ్ళు మాత్రమే బలంగా ఉంటారు, ప్రైజ్ వస్తాయని అనుకుంటే అది పొరపాటు. మీ నెత్తిన కింద తీసేయండి. మన ప్రాంతంలో కూడా ఆ మట్టిలో బలం ఉంది, మట్టిలో బలం ఉంది. ఆ మట్టి మీద నిలబడ్డ మీకు కూడా చాలా బలం ఉంది. మీ ప్రయత్న లోపం తప్ప వేరే ఇంకోటి లేదు. మీ ప్రయత్నం ఖచ్చితంగా చేసి ఎట్లయినా సరే మక్తల్కి నేను ప్రైజ్ తీసుకురావాలని చెప్పి గట్టిగా నిర్ణయించుకోండి. ప్రైజ్ ఎట్లా నేను కూడా చూస్తా. మీరు ఆ ప్రయత్నం చేయక మనకు ప్రైజ్ వస్తలేవు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మాయిల దగ్గరే శక్తి చాలా బలంగా ఉంటుంది. ఎక్కడ రాష్ట్రంలో ఏ క్రీడలు జరిగినా కూడా మక్తల్ జెండా ఎగిరేసే విధంగా రేపు గ్రౌండ్ తీర్చబోతున్నాము.
కాబట్టి మీరందరూ కూడా ఏకాగ్రతతోన చదువులను కూడా దృష్టిలో పెట్టుకొని ఆటల మీద దృష్టి సాధించండి. ఖచ్చితంగా మక్తల్ పేరుని, మక్తల్ గౌరవాన్ని నిలబెట్టండి. ఒక గట్టి ప్రయత్నం చేయండి. స్పోర్ట్స్లో ఎప్పుడు కానీ ఆడిన ప్రతి ఆట మనమే గెలుచుకోవాలని ఉండదు. ఆటని మనం గెలవాలి. ఆటలో గెలిచేది తర్వాత, ఆటని మనం గెలవాలి. ఆటని మనం గెలవాలంటే ఆటని పరిపూర్ణంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సైక్లింగ్లో ఉన్నటువంటి మెలకువలు నేర్చుకోవాలి. ఖచ్చితంగా మీరు మంచి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఆ భగవంతుడు మీకు మంచి శక్తిని ఇవ్వాలా, ఆ సమయ స్ఫూర్తిని ఇవ్వాలా.